HMS రియాజ్ అన్న గారిని మాట్లాడవలసింది కోరుతాం.
అందరికీ నమస్కారం. ఉత్తర తెలంగాణలో సిపిఐ కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది, ఎక్కడ రాలేదు. బీజేపీ ఢిల్లీ ఎన్నిక గల్లీ ఎన్నికల్లో ఢిల్లీ లీడర్లు వచ్చిన గోదావరి ఖనికి ఎవరు? బండి సంజయ్ గారు, కోల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఒకే ఒక సీటు గెలిచిండ్రు. జాగృతి, ఫార్వర్డ్ బ్లాక్, HMS ముగ్గురం కలిసి 34 పోటీ చేసినాం, 6 గెలిచినాం. 8లో 2, 3, 5 తోటి ఓడిపోయినాం. బీఆర్ఎస్ అంత పెద్ద పెద్ద డైలాగ్ కొట్టి వచ్చింది, 50, 60 నిలబడ్డరు, కేవలం 13 గెలిచిండ్రు. అయితే కోల్బెల్ట్లో వరకు మంచిర్యాలలో కూడా కోల్బెల్ట్లో జాగృతి, ఫార్వర్డ్ బ్లాక్, HMS కలిసి గెలిచినాం. ఇక ఏఐటీసీ వాళ్ళ పరిస్థితి ఏముందంటే ఒక ఏరియాలో ఒకరితోటి సంసారం, ఒక ఏరియాలో ఒకరితోటి సంసారం. బెల్లంపల్లి ఏరియా బీఆర్ఎస్ వాళ్ళతో సంసారం, మళ్ళీ కొత్తగూడెంలో కాంగ్రెస్ వాళ్ళతో సంసారం, ఇక్కడ వచ్చి ప్రైవేట్ వాళ్ళతోటి పొంతన లేని స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. వాళ్ళు అడ్రస్ లేకుండా గల్లంతైనరు. రాబోయే రోజుల్లో కోల్బెట్లో, గతంలో కూడా కోల్బెట్లో కార్మికుల కొరకు పనిచేసే వాళ్ళ పక్షాన కార్మికులు ఉంటారు. కవిత గారు చేసిన కృషి మా కార్మికులు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒకే ఒకటి ఆ దాని మీద అవుట్ సోర్సింగ్ పెరిగిపోయింది. జెన్కో ట్రాన్స్కోలో 34,000 మందిని కాంట్రాక్ట్ లేబర్ను పర్మనెంట్ చేసారు. అది కార్మికులు చూస్తున్నారు. అక్కడ 40,000 మంది పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు, 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 1,50,000 మంది పనిచేయాలి. నాశనం చేసిండ్రు. ఒక బాయి రాలే, ఒక బొగ్గు బాయి రాలే, ఒక అపాయింట్మెంట్ రాలే. 60,000 మంది ఉన్న కార్మికులు వాళ్ళు గెలిచినప్పుడు 60,000 ఉంటే 40,000 అయినరు. కనుక coal belt 100% forward bloc, Jagruthi, HMS కలిపి ప్రభుత్వంలో వచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇది ఎగ్జాంపుల్, ఇది చిన్న టెస్ట్ చేసినాం, టెస్ట్లో సక్సెస్ఫుల్ అయినామనేది తెలియపరుస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ నైనీ ప్రాజెక్ట్ గురించి మీకు తెలుసు. నైనీ ప్రాజెక్ట్ ఏం కొట్లాట లేదు, కాంట్రాక్టర్ల కొట్లాట. లొటపేట పెద్దలకు నక్కలు ఆశపడ్డట్టు అటు అది బీఆర్ఎస్ కాంట్రాక్టర్లు, అటు కాంగ్రెస్ కాంట్రాక్టర్లు, ఇటు బీజేపీ కాంట్రాక్ట్ కలిసి చేసి దాని మీద కూడా మేము మేడం గారి ఆదేశంతో అక్కడ పోతున్నాం. అక్కడ కంపెనీ కార్మికులతో చేయాలని, కంపెనీ కార్మికులతోటే పర్మనెంట్ కార్మికులతోటే పని చేయించాలనే డిమాండ్ తోటి మేము ముందుకు పోతున్నాం. సింగరేణిని కాపాడుకుంటాం. రాబోయే రోజుల్లో జాగృతి, ఫార్వర్డ్ బ్లాక్, HMS కలిసి జెండా లేపుతాం తెలంగాణలో అన్నది మా అభిప్రాయం.
అన్న చెప్పాలనుకున్నది ఒక పాయింట్ ఏంటంటే, రామగుండంలో అదే రామగుండంలో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు బోల్తే బోలే బోలే.
నిన్న రాత్రి గుండాగాన్లు గుండాలాగా ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీ గుండాయిజం, రౌడీయిజం, రౌడీ షీటర్లాగా పనిచేస్తున్నారు. గెలిచిన గంటకే మా వాళ్ళ నలుగురిని తీసుకుపోయి కనవాలేసి ఫోటోలు దిగింది తప్ప వాళ్ళు ఎవరు పోలే. మళ్ళీ మనం అందరం మాట్లాడుతున్నాం, అది విప్ కూడా జారీ చేయాల్సిన అవసరం ఉంది. కనుక వాళ్ళు భయపడి మళ్ళీ పొద్దున నాకు అన్న వాడు బెదిరిస్తే వాడు ఎమ్మెల్యే కదా ఇక్కడ ఉన్నాడు కదా వాడు బెదిరిస్తే ఇదేం వర్డ్స్ అన్నారు. నేను అనే మాటలు కాదు అది, వాళ్ళు అన్నమాట. మేము ఎటు పోలేదు, మీతోటే ఉంటాం, మీతోటే ఉన్నామని చెప్పడం జరిగింది. కనుక గుండాయిజం, దాదాగిరి కోల్బెల్ట్ ఏరియా నడవది, నిమిషం 2 నిమిషాలకే, దాని తర్వాత మళ్ళీ మనతోటి ఉంటారనేది మీకు తెలియపరుస్తున్నాం.
అంటే ఓవరాల్గా ఇక్కడ ఎలక్షన్ ప్రొసీజర్స్ కౌంటింగ్ రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ చేయించడం, మంచిర్యాల్లో ఒక 2-3 చోట్ల ముందు ఏఎఫ్బి వాళ్ళు గెలిచినారని చెప్పి ప్రకటన వచ్చిన తర్వాత కూడా లేదు లేదు మళ్ళీ రీకౌంటింగ్ అని చెప్పి 5 ఓట్లు తక్కువ ఉన్నాయి, 2 ఓట్లు తక్కువ ఉన్నాయని మళ్ళీ కాంగ్రెస్ పక్షాన చేసిండ్రు. కరీంనగర్లో కూడా అట్లే చేసిండ్రు, గోదావరిఖనిలో అట్లే చేసిండ్రు. అంటే చాలా చోట్ల అధికార పార్టీ దుర్వినియోగానికి పాల్పడడం కూడా ప్రజల దృష్టిలో ఉండాలని చెప్తా ఉన్నాం. బట్ ఎనీవే అన్నీ జరిగి 18th తర్వాత చైర్మన్లు అన్నీ ఎన్నికవుతారు. అల్టిమేట్గా నేను మళ్ళీ కోరేది ఒకటే, గెలిచింది ప్రజలే, గెలిపించుకున్నటువంటి అభ్యర్థుల్ని పని చేయించుకోవాల్సింది కూడా దయచేసి ప్రజలే అని తెలియజేస్తూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రజలకు మళ్ళీ ఒకసారి.